Praise the lord. ఈ ఉదయకాల సమయంలో ఇరవై ఏడవ సంకీర్తన ఏడవ వచనమును ధ్యానం చేసుకుందాం. యెహోవా, నేను కంఠధ్వని ఎత్తి నిన్ను ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపుము, కరుణతో నాకు ఉత్తరమిమ్ము. దావీదు మహారాజు తండ్రైన దేవునికి ప్రార్థిస్తున్న ప్రార్థన ఇది. ఆయన అంటున్నాడు, యెహోవా నాకు వెలుగు, రక్షణ అయి ఉన్నాడు. ఆపత్కాల సమయములలో నేను దాగుకున్న చోటు ఆయనే. నా హృదయము భయపడదు, నేను నిబ్బరం కలిగి ఉన్నానని, నేను యెహోవా యొద్ద ఒక వరము అడిగి తిని దానిని నేను వెతుకుచున్నానని నిరీక్షణ కలిగి ప్రార్థిస్తున్నాడు. అవును, మనము కూడా చాలా వరములు దేవుణ్ణి అడుగుతాం కదా. అయితే మనకు నిరీక్షణ ఉందా? దావీదు మహారాజు వలె మనము ఏ మనవి చేసినను దేవుడు మనకు ఉత్తరమిస్తాడనే ఒక నిరీక్షణ మనం కలిగి ఉండాలి. మన ప్రార్థనకు జవాబిచ్చువాడు ఆయన. అటి కృప దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.